రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం మిరప పంటలో ఉపయోగించేటువంటి టాంగో అనే మందు గురించి తెలుసుకుందామండి. ఈ టాంగో అనే మందు మనకు అట్లాంటిస్ కంపెనీ వాళ్ళు తయారు చేయడం జరిగింది. ఈ టాంగో అనే మందును మనం మిరప పంట నాటిన తర్వాత ఇరవై నుంచి యాభై రోజుల మధ్యలో పిచికారీ చేయాల్సి ఉంటుందండి. ఈ మందు పిచికారీ చేయడం వల్ల రైతులకు చేకూరే ప్రయోజనం ఏంటంటే, మిరప పంటలో వైరస్ తెగులు వస్తాయి కదండి, అంటే తెల్లదోమ ద్వారా జెమినీ వైరస్ అనేది వస్తుంది కదా, ఇది తెల్లదోమను సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. దాంతోపాటుగా మొక్కలో రోగ నిరోధక శక్తిని పెంచుద్దండి. మళ్ళీ ఈ మందు పిచికారీ చేయడం వల్ల, అంటే మనం మొక్కలు చిన్న దశలో పిచికారీ చేస్తున్నాం కాబట్టి మనకు మొక్క మొదళ్ళ నుంచే మనకు ఎక్కువగా పక్క కొమ్మలు రావడానికి ఆస్కారం ఉంటుంది. అంటే బుట్టాకారంలో మనకు ఎక్కువగా పక్క కొమ్మలు రావడానికి ఆస్కారం ఉంది. ఏ పంటలో అయితే మనకు ఎక్కువగా పక్క కొమ్మలు వస్తాయో దాంట్లో మనకు పంట దిగుబడి వస్తుంది అనమాట. ఈ పక్క కొమ్మలు వచ్చేవి కూడా ఏ విధంగా ఉంటాయంటే మనకు ఆ పక్క కొమ్మల్లోని గనుపుల దూరం చాలా దగ్గర దగ్గరగా ఉంటుంది అనమాట. మధ్య దూరం దగ్గర దగ్గరగా ఉండడం వల్ల మిరపలో మనకు ఆ గనుపుల దగ్గరే పూత అనేది రావడం జరిగింది కాబట్టి ఎక్కువగా పూత వచ్చి అవి కాయల్లాగా మారి మనకు పంట దిగుబడి ఎక్కువగా వేయడానికి అవకాశం ఉందన్నమాట. ఈ మందు ఇంకా మనకు మిరపలో ఆశించేటువంటి తామర పురుగు, ఎర్రనల్లి మరియు పసుపు నల్లి వీటిని కూడా ఇది సమర్థవంతంగా నిర్మూలిస్తుందండి. ఈ మందు వచ్చేసి మనం ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ పిచికారీ చేసుకోవాలండి. లో అంటే ఈ టాంగో అనే మందులో ఇంకా మనం ఏమేమి కలిపి పిచికారీ చేసుకోవచ్చు అంటే, మనం ఏమైనా పోషకాలు అంటే సూక్ష్మ పోషకాలకు సంబంధించినటువంటివి ఫార్ములా ఫోర్ కానీ ఫార్ములా సిక్స్ అంటే స్వర్ణఫల్ అలాంటివి మనం కలిపి పిచికారీ చేసుకోవచ్చు. లేదా మనకు ఈ పంట ఇరవై నుంచి ముప్పై రోజుల దశలో ఉన్నప్పుడు ఏమన్నా తెగుళ్ళు ఉన్నాయనుకోండి, అంటే ఆకుమచ్చలు, పండాకు ఆకుమచ్చలు, కుళ్ళుడు రోగాలు, కింద మొక్క యొక్క వేరు కుళ్ళుడు లేదా మొదలు కుళ్ళుడు ఇట్లాంటి సమస్యలు ఏమన్నా ఉంటే వాటికి సంబంధించినటువంటి తెగుళ్ళ మందులతో దీన్ని పిచికారీ చేసుకోవచ్చండి. లేదా మనకు దోమల ఉధృతి ఎక్కువగా ఉండి ఆకులన్నీ పైకి ముడుచుకొని ఉండడము లేదా కిందికి ముడుచుకొని ఉండడం అలాంటిది ఏమన్నా జరిగినప్పుడు దీంట్లో మనం ఈ డైఫెన్థూరియన్ టెక్నికల్ కానీ లేదా ప్రొపర్గేటెడ్ టెక్నికల్ కానీ ఇట్లాంటి అంటే దోమజాతి నల్లి జాతికి సంబంధించినటువంటివి కలిపి పిచికారీ చేసుకోవచ్చండి. దీనిని మనం ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ పిచికారీ చేయాలండి. ఈ మందును ఉపయోగించే విధానంలో మీకేమైనా సందేహాలు ఉన్నట్లయితే కమెంట్ల రూపంలో తెలియజేయగలరండి. మీ సందేహాలను నేను నివృత్తి చేస్తాను.